వెంకటరమణ ఆపద్బాంధవ శ్రీనివాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక శ్రీనివాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక.
ఈ గుళ్ళు ఏమిటి?
అది మా బావ యాత్రా స్పెషల్ బస్సులు నడుపుతున్నాడండి. విజయనగరం నుంచి వీళ్ళందరినీ తీసుకెళ్లి తిరుపతి, కంచి, కాళాస్తి, విజయవాడ ఇవన్నీ చూపించి తీసుకొస్తున్నాడండి. ఊళ్ళోకి రాగానే బస్సు చెడిపోయిందట పాపం. పెళ్ళిళ్ళ రోజులు కదా, సత్రాలేవి ఖాళీ లేవు. ఈ రాత్రికి మన ఇంట్లో తలదాచుకుంటామని అడిగితే,
తలలు దాచుకుంటారా, గుళ్ళు దాచుకుంటారా రాస్కెల్స్?
అయ్యో అలా అనకండి, పాపం వస్తుంది. తెల్లారేసరికి బస్సు రిపేర్ అయిపోతుందట.
ఇవాళ బుధవారం గుర్తుందా?
ఉందనుకోండి, ఏం చేయను. పెళ్ళయ్యాక మొదటిసారి వచ్చారు మా అక్క బావ.
కులాసానా చిట్టిబాబు గారు?
కులాసాయే, బాగున్నారా? ఇవ్వండి, మీకోసం తీసుకొచ్చాను.
వాళ్ళని వెళ్ళిపోమంటే ఏం బాగుంటుంది చెప్పండి.
మన ఇంట్లో ఇన్ని వందల గుళ్ళు,
మెల్లిగా మాట్లాడండి.
మన ఇంట్లో ఇన్ని వందల గుళ్ళు ఎక్కడ పడతాయి?
ఎక్కడో వాళ్లే సర్దుకుని పడుకుంటారు లేతురు. ఇట్రండి. ఇందరు భక్తులకు సేవ చేయటం ఎంత పుణ్యమో తెలుసా అండి?
అక్కడ కాదు, బయటికి వెళ్ళండి. చూడు, భక్తులు భక్తులు.
మిమ్మల్ని అడిగి రాత్రికి ఉప్మా చేసి పెడదాం అనుకుంటున్నాను. తలకు కాస్త పెట్టనండి.
తలకో కాస్త కాదు, గుండుకో కాస్త. కానీ ఉప్మా కాదు, నువ్వు వాళ్ళకి పంచపక్ష పరమాణాలు చేసి పెట్టా నేనేం బాధపడను. కానీ ఇలా బుధవారం ఉత్తిని గడిచిపోతే మాత్రం బెర్రెక్కిపోతుంది నాకు.
అలాగే అలాగే, ఆ విషయం నేను చూసుకుంటాను కదా. మా బావగారు మావగారు ఆ పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వెళ్ళి పలకరించరండి, బాగుండదు.
నష్టానికి ఎవడైనా వ్యాపారం చేస్తాటోయ్. తోమి బోర్లించిన రాగి చెంబులాంటి గుండు నువ్వును. బస్సు నిండకపోతే యాత్ర ఎందుకు మొదలెట్టావు?
మాట తప్పడం మర్యాద కాదని 10 టికెట్లు తక్కువైనా బయలుదేరాను.
హలో బ్రదర్,
నమస్తే సార్, మీకు శ్రమ కలిగిస్తున్నాను. బస్ చెడిపోయి.
రోజా చెప్పింది, మీరేం వరికాకండి. ఫీల్ అట్ హోమ్. మీ వాళ్ళందరికీ తను ఉప్మా తయారు చేస్తుంది. క్యారీ.
కూర్చో. ఏమిటి వెళ్ళిపోదాం చూస్తున్నావా? అమ్మా, అసలు ఈ ఆడవాళ్లు మాటి మాటికి టిఫిన్ ఉప్మాయే ఎందుకు చేస్తారో తెలుసయ్యా? రుచిగా ఉంటుందని కాదు, తేలిగ్గా చేసి అవతల పారేయచ్చని. తాంతియా తోపే అంటే ఏమిటో నడకు అంతగా తెలియదు. ఎవరో మహానుభావుడు పేరు అనుకుంటాను.
ఏమో గారు పాకాడుతున్నారా?
వచ్చేసావా? దొరికిందా నాలుగో హ్యాండు? వెళ్ళి కుర్చీ తెచ్చుకోపో.
అలాగే వస్తున్నా.
మామగారు టాబ్లెట్ వేసుకోండి.
ఇప్పుడు కూడానా? పనులు పడి మర్చిపోతాం అనుకున్నానమ్మా.
వేసుకోండి.
రోజా,
వచ్చేస్తున్నానండి. ఓ భక్తుడు ఉప్మా తిండట, చపాతీ చేస్తున్నాను.
కాసేపు ఆగు, ఆట అయిపోవచ్చు.
అలాగే.
వచ్చేసాను నాన్న.
వచ్చేసావా? ఏమీ లాభం లేదమ్మా, నా ఇంట్లో నాకే చోట్లేదు. నా బెడ్ మీద రెండు, కింద రెండు గుళ్ళున్నాయి. అందుకే ఈ చల్లు పడి ఇక్కడ కాలక్షేపం చేస్తున్నాం.
రంగి ఇట్రా. అమ్మగారు ఏం చేస్తారే?
ఆడభక్తులు ఎవరో గోరింటా కావాలన్నారట బాబు, రుబ్బుతున్నారు.
గోరింటాక బాగా రుబ్బమను. 600 అయినా సరే నేను ఆడనా.
రే ఆగు ఆగు.
నాన్న.
ఏమైంది బాబాయ్ గారు?
బావగారు ఏమైంది బావగారు?
గుండె పట్టినట్టయింది. పర్వాలేదు, ఇప్పుడు సర్దుకుంది. కూర్చొని ఆడుకుందాం.
వద్దు మావగారు, రండి పడుకుందిరా రండి.
ఏంటా చుట్టకలుస్తావా?
లంకకు చుట్ట కావాలండి బాబు.
బయటికి పో. ఏదో కంపు నువ్వు. రండి, కమౌట్, అందరు బస్ ఎక్కండి.
ఏమండి ఊరుకోండి.
నో, నేను ఊరుకోను. రండి రండి.
కోపంగా ఉన్నట్టున్నారు.
కోప్పడకపోతే ముద్దెట్టుకుంటారు ఏమిటా? రాస్కెల్స్. వాష్ బేసిన్ నిండా లెట్రిన్కి వెళ్ళారు. అసలు అంత ఎత్తెక్కి ఎలా కూర్చున్నారు ఇడియట్స్. డ్రెస్సింగ్ మిర్రర్ పగలగొట్టారు. ఓవర్ హెడ్ ట్యాంకులో ఉన్న వాటర్ అంతా పీల్చేశారు. ఇంట్లో ఉన్న గంధపు చెక్కలన్నీ అరగదీసి గుళ్ళకు పూసుకున్నారు. డిపో నుంచి పాల సంచులు రాగానే ఎగబడి పీక్కుని పచ్చి పాలు తాగేశారు. ఇంటి నిండా ఉచ్చలు, ఉమ్మలు, చుట్ట పీకులు, బీడి ముక్కలు. చచ్చా, నాన్న న్యూసెన్స్ చేశారు. ఇదేమన్నా సత్రం అనుకున్నారా? వెళ్ళండి వెళ్ళండి.
సారీ బ్రదర్, వాళ్ళ తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. వస్తాను.
చాలా సంతోషం, వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళొస్తాను మరిది గారు. వస్తాను సారు.
అలాగే. ఇది మాది దొంగ గుండు. చూడు, భక్తులు భక్తులు.
నువ్వెందుకు ఏడుస్తావు? బుధవారం వారం దాకా రాదని నేను ఏడవాలి.
అయిన వాళ్ళు రాక రాక వచ్చారు, మంచి మర్యాదే చేశారులేండి.
కావాలంటే వాళ్ళిద్దరిని రమ్మను, నెల రోజులు ఉండమను. ఇలా బస్సులు లెక్కన రైళ్ళు లెక్కన గుళ్ళు వేసుకొచ్చి ఇల్లంతా గలీజ్ చేస్తే మాత్రం నేను ఊరుకోను.
విస్త నిండా వడ్డించి చివర్లో ఇంత ఇంత అశుద్ధం వేస్తారు మీరు. సాయంత్రం ఊరుకున్నారు, రాత్రి మాట్లాడలేదు. ఇప్పుడు కాసేపు ఊరుకుని ఉంటే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు కదా. అనవసరంగా మాట మిగిలిన వాళ్ళయ్యారు. లేవండి.
బాగుంది నువ్వు చెప్పేది. మాట్లాడక నోరు కుట్టేసి కూర్చోమంటావా? మన మంచం చూసావా, పరుపులు కోస్తారు. చచ్చా, పొద్దున్న షేవింగ్ సెట్ కోసం అల్మారా తెరిస్తే అందులో గుండె నిద్రపోతుంది. రాత్రి ఆ కుర్రాడు గూపిరాడక చచ్చుంటే మన ప్రాణం మీదకి వచ్చేది.
రాత్రి మీకు దూరంగా ఉన్నాననేగా ఈ కోపమంతా. కానివ్వండి, వీళ్ళు కదా, మీ ఇష్టం. పొరపాటున వాళ్ళు ఉండమని నోరు జారాను, క్షమించండి మహాప్రభు. ఇంకెప్పుడు ఎవ్వరిని ఎవ్వరిని కొంపలోకి రానివ్వను. ఆఖరికి మా అమ్మ నాన్న వచ్చినా సరే గుమ్మల్లోంచే పంపేస్తాను, సరేనా? కేవలం రాత్రుళ్ళు గడపడానికి పెళ్లి చేసుకున్నట్టుంది తప్ప.
ఇదిగో తిక్క తిక్కగా మాట్లాడు. ఎవడైనా ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? పెళ్ళాన్ని అలా దూరంగా ఉంచి చూసుకుని మురిసిపోవడానికా?
పొరపాటున అన్నాను బాబు. ఇదిగో చూడండి, చెంపలేసుకుంటున్నాను. ఇక మీరేమన్నా ఏం చేసినా నేను నోరెత్తితే. మావగారు అలా ఉన్నారేమిటి?
నేను ఎలా ఉన్నా బాగుండవలసింది మీ ఇద్దరునమ్మా.
గుండె నొప్పిగా ఉందండి.
ఆడదానికి మొగుడు దేవుడి కంటే ఎక్కువ అంటారు. భర్తను సుఖపెట్టలేని భార్య ఎన్ని నోవులు నోచినా ఎన్ని పూజలు చేసినా వృధా అవుతుందమ్మా.
మావగారు ఇప్పుడు అవన్నీ.
ఇందాక మీ ఇద్దరి మధ్య స్పర్ధ రేగటం చూశానమ్మా. మా కథ మీలోనూ ప్రారంభమైందని భయం వేసింది. ఆ రోజుల్లో నేను తప్పు చేశాను. పంకజం బాధపడింది, బాధ పెట్టింది. ఇప్పుడు నువ్వు వాణ్ణి బాధ పెట్టి వాడు తప్పు చేసేలా చేయకమ్మా. కాస్త వాడి మనసు తెలుసుకుని మసులుకోవటం నేర్చుకోమ్మా.
మావగారు
పిలుపు వచ్చేసిందమ్మా, వెళ్ళిపోవాలి.
అయ్యో, ఏమండి? మావగారు,
పంకజం దగ్గరికి వెళ్ళి.
మావగారు, మావగారు.
హలో, నీకోసమే వచ్చేసానే కింకిణి టిమటిమ.
ఇక్కడికే వచ్చారా?
అంటే ఏమిటని అడక్కు, దెయ్యాల భాషకు అర్థాలుండవు.
ఇంతవరకు మనశ్శాంతిగా బతికాను.
చచ్చాక బతకడం ఏమిటే, కుంభకర్ణుడికి నాలిక బద్దలంటే మోహన్ నువ్వును.
ఇదిగో ఊరికే నాన్పుడు బేరం చేయకు. ఈ డ్రమ్ముకు 200 ఇస్తాను. ఈ గరిటి ఫ్రీగా ఇస్తావా లేదా?
కుదరదమ్మా, ఈ చెంచా ఇస్తానన్నాను కదా, తీసుకోండి.
నీ మాటే నీది కదా. పోనీ డ్రమ్ముకు 300 ఇస్తాను, గరిటి ఇస్తావా?
నీ మాట కాదనలేక ఇస్తున్నాను, డబ్బులు ఇప్పించండి.
యాండి, ఆ సామాన్లు అమ్మేవాడు ఎంత వెర్రిబాగులోడో చూసారా? డ్రమ్ముకు 200 ఇస్తానంటే ఈ గరిటి ఫ్రీగా ఇవ్వనన్నాడు. 300 ఇచ్చేసరికి గరిటి ఇచ్చేసాడు.
ఈ గరిటి కోసం 100 రూపాయలు ఎక్కువ ఇచ్చేవా భార్యామణి? శబాష్!
అబ్బా, ఎన్నాళ్ళకి మెచ్చుకున్నారండి.
నిన్ను గనక ఏ దేశానికైనా ఫైనాన్స్ మినిస్టర్ చేస్తే మసే. రెవెన్యూ స్టాంప్ ఫ్రీగా ఇస్తానంటే దేశాన్నే తాకట్టు పెడతావు.
పువ్వులు మొగుడు బుధవారం. పెద్ద డైలాగులు వాడి టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే టెలిగ్రాఫిక్ లాంగ్వేజ్ వాడాను. కమా.
బుధవారం రోజు మానేశాను.
ఏమిటి బుధవారం రోజు కూడా మానేసావా? హతవిధి.
అబ్బా అది కాదండి, నేను మీలా మాట్లాడదాం అనుకున్నాను, కుదరలేదు. ఇవాళ నుంచి మనకు ప్రతిరోజు బుధవారమే. నోములకి వ్రతాలకి ఓ దండం పెట్టి మానేశాను.
Thank God. నిజమే?
అబ్బా వదలండి, ఏమిటిది రోడ్డు మీద?
అయితే లోపలికి పద.
మామగారు పోయే ముందు బాధపడుతూ చెప్పిన మాటలే నాకెప్పుడు గుర్తొస్తున్నాయండి. దేవుడు పూజలు అన్నీ భర్త తర్వాతేనట. మొగుణ్ణి సుఖపెట్టకుండా ఎన్ని వ్రతాలు చేసినా వృధాయేనని చెప్పారండి. ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని కాదన్నానని కోపడ్డారు.
సో ఇక మనకు వారాలు వర్జ్యాలు గొడవ లేదనమాట. ప్రతి వారం మన వారమే అనమాట.
అబ్బా వదలండి, కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నాయి.
అలా కళ్ళు తిరగడం సహజమే. She pregnant.
Is it?
అలా సంబరంగా గాల్లో తేలిపోయిన చిట్టి ఆ తర్వాతి 6-7 నెలలు ఆ ఆనందంలో అలా భూమికి జానెడెత్తునే నడిచాడు. ఈలోపు సరోజకి నెలలు నిండాయి. ఓ రోజున
కంగ్రాచులేషన్స్ మగబిడ్డ.
Thank you doctor. మా నాన్న మళ్ళీ పుట్టాడనమాట.
నా కొడుక్కి నేనంటే ఎంత గౌరవం చూసావే, చుంచు మొహందానా. వాడి కొడుక్కి హనుమంతరావు అని నా పేరు పెట్టుకున్నారు చూసావా?
అది మీ కొడుకు ఘనతేం కాదు, నా కోడలి గొప్పతనం. తాతగారు పేరు పెట్టాలని పట్టుబట్టి తనే ఆ పేరు పెట్టించింది.
నీ మొహం జబ్ర కబ్ర అంటే ఏమిటని అడక్కు, ఆడదయ్యాల పేర్లు ఇలాగే ఉంటాయి.
వీడికి మా నాన్నగారి పేరు పెట్టుకోవాలని హనుమంతరావు అని పెట్టాను, కానీ వీడు పెరిగి పెద్ద అయ్యేసరికి ఆ పేరు మోటవుతున్నామని.
ఊరుకోండి, పెద్దవాళ్ళ పేర్లు పెట్టుకోరు.
నిజమే అనుకో. పోనీ పనిచేద్దామా? వీడికి ముద్దు పేరు పెడదాం.
బుజ్జి అని పిలుద్దామండి.
అరటికాయ బజ్జీ అని పిలువు, ఇంకా బాగుంటుంది. అన్ని ముసలమ్మ ఆలోచనలు. ఇదిగో చూడు, జుట్టు కూడా నేసింది.
ఊరుకోండి, పౌడర్ పడ్డట్టుంది.
టింకు అని పిలుద్దాం. టింకు.
విన్నారా? హనుమంతరావు హనుమంతరావు అని పిలుచుకుంటారని మురిసిపోయి గంతులేశారు. టింకు అని పిలుస్తారట. వినిపించిందా? చించునా.
చించిన హట్ట
అంటే
అంతే, దెయ్యాల భాషకి అర్థాలుండవు.
మనవాడు ముద్దు నామకరణ సందర్భంగా ఓ గుడ్ న్యూస్ చెప్పనా?
ఏమిటది?
పెళ్ళవగానే హనీమూన్కి వెళ్ళొస్తాను నాన్న మా నాన్నతో అంటే ఓ తేనె సీసా పుచ్చుకుని మేడ మీద కూర్చోండి, మూన్ బాగా కనిపిస్తుంది అన్నాడు. అని చేత కుదరలేదు. ఇప్పుడు నెల రోజులు సెలవు పెట్టేశాను. మనం వెరైటీగా పిల్లవాడితో ప్రేమయాత్ర చేద్దాం. కాశ్మీర్కి వెళ్ళొద్దాం.
చాలే ఊరుకోండి. కాశ్మీరా నేపాలా? ఆ చలిదేశాలు తిరిగి నాకు జలుబు చేస్తే పాలు తాగే పిల్లాడు, వీడి ఆరోగ్యం పాడవదు. అబ్బ గట్టిగా ఒప్పుకండి.
పోనీ ఈ నెల రోజులు వీడిని మీ అమ్మగారింటి దగ్గర వెళ్ళొద్దాం.
నెల రోజులు వదిలేయడమా? నా వల్ల కాదండోయ్. ఊరుకోరా నాన్న ఊరుకో.
పా, నెల రోజులు కావోయ్, నెల రోజులు ఎట్టి తిరిగి వచ్చేస్తాయి.
కబుర్లు చెప్పకండి. ఆ నెల రోజులు వీడికి పాలో చస్తే ఒప్పుకోను నేను.
డబ్బా పాలు పోస్తారు.
ఆ పాలల్లో నానా రకాలు కలుస్తాయి తెలుసా? అందుకే వాటిని డబ్బా పాలంటారు. పిల్లలకి తల్లి పాలే బలమండి.
పోనీ చలి దేశాలు వద్దాయి, వేడి దేశం వెళ్ళొద్దాం, సరేనా? ఈ భద్రాచలము, రెంట చింతలో, సహారా ఎడారో.
నేను రానండి, రకరకాల నీళ్ళు నాకు పడవు బాబు.
మరి ఎలాగై నా సరదా ఎలా తీరుతుంది?
సరదాలు చేసుకోవడానికి గంతులేయడానికి మనమేం పిల్లలమా? తల్లిదండ్రులం, మర్చిపోకండి.
అంటే ఇంకంతేనా?
ఫినిషా? ఈ లిటిల్ రాస్కల్ పుడితే మన సర్దాలు పరదాలు వేయడమేనా? ప్లీజ్ ఒక్కసారి వెళ్ళొద్దాం. ఓయ్.
నేను రాను బాబోయ్.
అంతేనా?
అంతే,
నిజంగా అంతేనా?
ముమ్మాటికి.
సర్లే అయితే.
ఏమండోయ్, ఒక్క నిమిషం ఉండండి, కాఫీ కల్పిస్తాను.
అక్కర్లేదు, నువ్వే తాగు. ఇదిగో నువ్వు తాకు, మీ అబ్బాయికి పైచం చేస్తుంది.